మనం ఈ వీడియోలో అరచేతిలో సుఖగ్ర శుక్రగ్రహం గురించి తెలుసుకుంటాం. శుక్రగ్రహం ఎక్కడ ఉంటుందంటే మన బొటన వేలు కింద ఉంటుంది. అక్కడ కానీ కొంతమందికి ఉప్పుగా ఉంటుంది కదా, కొంతమందికి పల్సంగా ఉంటుంది కదా, దాన్ని బట్టి వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది, వాళ్ళు ఏమవుతారు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శుక్రుడు అందమైన కన్నులతో సుందర రూపం కలిగిన వాడు, కామవాంఛలు అధికం కలవాడు, పరస్త్రీ వ్యామోహం కలవాడు, మంచి దృష్టి కలవాడు. ఇతడు సంగీత, సాహిత్యం, స్త్రీ సౌభాగ్యం, వివాహం, వ్యభిచారం, వేషభోగ్యం, శుభకార్యాలు, ధనలాభాలకు కారకుడు. కాబట్టి ఈ గ్రహానికి చెందిన వారు ఆకర్షణీయమైన కన్నులతో, మంచి శరీర సంపదతో అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. వీరి నడక బాగుంటుంది. మృదుమధురమైన కంఠస్వరం, రచనా సామర్థ్యం కలిగి ఉంటారు. సంగీత నాట్యాల్లో ప్రావీణ్యం కలవారు. సు శుక్రగ్రహ జాతకులు స్త్రీలు పురుషులు అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. కాబట్టి ఎదుటివారిని సులువుగా ఆకర్షిస్తూ ఉంటారు. స్త్రీలు వారికి నచ్చిన పురుషుల పట్ల, పురుషులు వారికి నచ్చిన స్త్రీల పట్ల లైంగిక వ్యామోహం కలిగి ఉంటారు. శృంగార ప్రియులు, రసికులు, అమిత కామసుఖాల్ని ఆశిస్తూ ఉంటారు. వీరు సాధారణంగా కళారంగాలలో, వ్యాపార రంగాల్లో బాగా రాణిస్తారు. మంచి ఆలోచన తీరు కలవారు, ప్రకృతి ఆరాధకులు, భోగభాగ్యాలతో జీవితం కొనసాగిస్తారు. కొందరు అధిక కామంతో చెడు అలవాట్లు కావడం జరుగుతూ ఉంటుంది. జీవితంలో ఎటువంటి లక్ష్యాన్ని ఏర్పరచుకోకుండా పతనమైపోతూ ఉంటారు. శుక్రగ్రహ శుక్రుడు నీచస్థానంలో ఉంటే నిశ్చలమైన వివాహాలు ఆగిపోవడం, సుఖ స్త్రీ సౌఖ్యం లేకపోవడం, భార్య వియోగం, అనారోగ్యం, సుఖవ్యాధులు సంభవిస్తాయి. అప్పటి వరకు కీర్తి ప్రతిష్టలు కలవారు కూడా చెడు అలవాట్లు ఉండడం వల్ల వాళ్ళ జీవితం పతనమైపోతుంది. అరచేతి వేలు గుణదలి ఉండి సుఖగ్రహస్థానం ఉన్నతంగా ఉంటే మంచి స్వభావం, నడవడిక కలవారు అవుతారు. వీరు మనసు కూడా మృదువుగా ఉంటుంది. ప్రేమించిన వారిని పొందగలరు. పూర్తి దాంపత్య సుఖం పొందుతారు. వీరు ఏ పని చేసినా లాభం పొందుతారు. గాయని గాయకులుగా, రచయితలుగా, సంగీత విద్వాంసులుగా మంచి వ్యాపారం చేసి పేరు పొందుతారు. సుఖ శుక్రుడు విపరీతంగా ఉంటే మోసపూరితమైన మనసుతో, స్వార్థంతో వ్యవహరిస్తారు. వీరు మాటలు, చేతలతో ఇతరుని ఆకర్షించి మోసం చేస్తూ ఉంటారు. ఎవరికి ఉపయోగపడరు. గ్రహస్థాన హీనంగా ఉంటే ప్రేమ విషయంలో విఫలమవుతూ ఉంటారు. విషాదకరమైన జీవితాన్ని అనుభవిస్తారు. ఏ రంగంలోనూ రాణింపు ఉండదు. స్త్రీ సౌఖ్యం స్వల్పంగా ఉంటుంది. అరచేయి శంఖాకారంగా ఉండి శుక్రగ్రహస్థానం ఉన్నతంగా ఉంటే కళారంగంలో పేరు పొందుతారు. గాయని గాయకులుగా, రచయితలుగా మంచి ప్రోత్సాహం లభిస్తుంది. శృంగార సాహిత్యంలో కొంతమంది కీర్తి పొందుతారు. శుక్రగ్రహస్థానం విపరీత స్థాయిలో ఉంటే అధిక సుఖాల మీద వ్యామోహం కలిగి ఉంటారు. ఇతరుల విషయాల మీద ఆసక్తి లేక ప్రతిభ కోల్పోతారు. వీరు నిలకడ తక్కువ, చంచల మనస్కులు, జీవితంలో అభివృద్ధిని సాధించలేరు. ఉండే ఆస్తి పాస్తుల్ని, భోగాల్ని ఉపయోగిస్తారు. శుక్రగ్రహస్థానం హీనంగా ఉంటే కళాకారులుగా జీవిస్తారు, కానీ గుర్తింపు పొందలేరు. అరచేయి మంద చెంచ ఆకారంగా ఉండి శుక్రగ్రహస్థానం ఉన్నతంగా ఉంటే సూక్ష్మ దృష్టి, జీవితం మీద అవగాహన కలిగి ఉంటారు. ఏ కార్యాన్నైనా ముందు చూపుతో విజయవంతం చేసుకుంటూ కోరుకున్న వారిని భాగస్వామిని పొందుతారు. సంసార సౌఖ్యం బాగుంటుంది. విలాసవంతమైన జీవితం గడుపుతారు. కళాకారులుగా ఉన్నత స్థితిని పొందుతారు. శుక్రగ్రహస్థానం విపరీతంగా ఉంటే కామ్యశోకం లోపిస్తుంది. భార్యాభర్తల మధ్య అవగాహన ఉండదు. చేసే పనులు విజయం కావు. కొంతమంది భార్యాభర్తలు విడిపోవడం జరుగుతుంది. గ్రహస్థానం హీనంగా ఉంటే దాంపత్య సుఖం లేక మానసిక బలహీనతకి లోనవుతారు. కళాకారులుగా ఉన్నతాన్ని పొందలేరు. అసంతృప్తికరమైన జీవితాన్ని గడుపుతారు. అరచేయి చతురస్కరంగా ఉండి శుక్రగ్రహస్థానం ఉన్నతంగా ఉంటే కుటుంబాక్షి కలిగి ఉంటారు. కుటుంబాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తారు. మంచి మనసు మనసు త్యాగగుణం కలిగి ఉంటారు. ఆత్మగౌరవం కలవారు. భార్య విధేయులు అవుతారు. మంచి సంసార సుఖం పొందుతాడు. శుక్రగ్రహస్థానం విపరీత స్థాయిలో ఉంటే మంచి ఆలోచన పరులవుతారు. మొండి పట్టుదలతో వ్యవహరిస్తారు. నచ్చిన వారిని ఎలాగైనా అనుభవించాలని తత్వం కలిగి ఉంటారు. స్త్రీలకు అలవాటు పడతారు. గ్రహస్థానం హీనంగా ఉంటే నిజాయితీ పరులు కారు. శీలం లేని వారు అక్రమ సంబంధాలతో నమ్మిన వారిని ద్రోహం చేస్తూ ఉంటారు. కేవలం కామసుఖాలకే విలువనిస్తారు. నైతిక విలువని విస్మరిస్తారు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.